Hello friends, welcome back to our channel. Last eight months current affairs సిరీస్లో ఇది ఐదో వీడియో. ఒకవేళ ముందు నాలుగు వీడియోలు చూడకపోయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. భారతదేశంలో మొట్టమొదటి తెల్ల పులుల పెంపకం కేంద్రం ఎక్కడ స్థాపించబడింది? The correct answer is option D Madhya Pradesh. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహా అధ్యక్షత వహించిన A I action summit two thousand twenty five ఎక్కడ జరిగింది? The correct answer is option C Paris. A I action summit two thousand twenty five రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ప్యారిస్లో జరిగింది. కృత్రిమ కిరణజన్య సంయోగక్రియ లేదా ఆర్టిఫిషియల్ ఫోటోసింథసిస్ ఉపయోగించి అంతరిక్షంలో రాకెట్ ఇంధనం కోసం ఆక్సిజన్ను ఇటీవల ఎవరు సృష్టించారు? The correct answer is option D China. Hundred percent coverage సాధించడానికి జల్ జీవన్ మిషన్ను ఏ సంవత్సరం వరకు పొడిగించారు? The correct answer is option C రెండు వేల ఇరవై ఎనిమిది. భారతదేశంలో శాసనసభలో అనువాద వ్యవస్థను కలిగిన మొదటి రాష్ట్రం ఏది? The correct answer is option A Uttar Pradesh. భారతదేశంలోని మొట్టమొదటి యునెస్కో సాహిత్య నగరంగా ఏ నగరాన్ని ప్రకటించారు? The correct answer is option C Kozhikode. ఇది కేరళ రాష్ట్రంలో ఉంది. ఫ్రెండ్స్, కోజికోడ్ ప్రత్యేకత ఏంటంటే వాస్కోడగామా మొదటిసారిగా ఈ నగరంలో అడుగుపెట్టారు. జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదున మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న అవార్డుతో ఎవరు సత్కరించబడ్డారు? The correct answer is option E పైవన్నీ. మను బాకర్, డి గుకేష్, హర్మన్ ప్రీత్ సింగ్ మరియు ప్రవీణ్ కుమార్ ఈ నలుగురు రెండు వేల ఇరవై ఐదులో మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న అవార్డుతో సత్కరించబడ్డారు. భారతదేశంలో మొట్టమొదటి పూర్తిగా సేంద్రియ రాష్ట్రంగా ఏ రాష్ట్రం ధృవీకరించబడింది? The correct answer is option C Sikkim. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరున జరిగిన భారతదేశ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథి ఎవరు? డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథి. The correct answer is option C Prabowo Subianto. Central Reserve Police Force C R P F కొత్త డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Gyanendra Pratap Singh. స్వాతంత్ర్యం తరువాత ఏకరీతి పౌర నియమావళిని లేదా యూనిఫామ్ సివిల్ కోడ్ను అమలు చేసిన మొదటి భారతీయ రాష్ట్రం ఏది? The correct answer is option D Uttarakhand. English నవల స్పిరిట్ నైట్స్ కోసం సాహిత్య Academy award two thousand twenty four ఎవరికి లభించింది?
The correct answer is option B Easter in Kire. పద్దెనిమిదవ సూర్యకిరణ్ సైనిక వ్యాయామం భారతదేశం మరియు ఏ పొరుగు దేశం మధ్య జరిగింది? The correct answer is option B Nepal. Suryakiran అనే సైనిక వ్యాయామం భారతదేశం మరియు నేపాల్ మధ్య జరిగింది. స్థానం ఎక్కడ జరిగిందంటే నేపాల్లోని సల్జాండిలో. అలాగే తేదీ ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరున జరుపుకున్న డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ అధికారిక థీమ్ ఏమిటి? The correct answer is option B Golden India Heritage and Development. Global Fire Power Index two thousand twenty ఫైవ్లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? The correct answer is option C నాలుగవ ర్యాంక్. మొదటి స్థానం ఎవరిదంటే యుఎస్ఏ. అలాగే దీన్ని విడుదల చేసింది ఎవరంటే గ్లోబల్ ఫైర్ పవర్. కవచం అనే అధునాతన విపత్తు ప్రమాద హెచ్చరిక వ్యవస్థను ప్రారంభించిన రాష్ట్రం ఏది? The correct answer is option B Kerala. Friends, మనం కేరళ గురించి తరచుగా వార్తల్లో వింటూ ఉన్నాం. అవేంటో ఒకసారి రివైజ్ చేస్తాను. కేరళలోని అర్తంకల్ police station I S O nine thousand certification పొందిన భారతదేశంలోనే మొదటి పోలీస్ స్టేషన్గా అవతరించింది. అలాగే కేరళలోని అరాలం వన్యప్రాణుల సంరక్షణ కేంద్రాన్ని భారతదేశంలో మొట్టమొదటి సీతాకోక చిలుకల అభయారణ్యంగా ప్రకటించారు. అలాగే కేరళ పూర్తి డిజిటల్ అక్షరాస్యత కల భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా అవతరించింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఏ దేశం గ్రీన్ క్రిప్టో కరెన్సీని స్వీకరించాలని ప్రకటించింది? The correct answer is option D Bhutan. ప్రపంచంలోనే అతిపెద్ద వైట్ హైడ్రోజన్ రిజర్వాయర్ ఏ దేశంలో కనుగొనబడింది? The correct answer is option C France. April రెండు వేల ఇరవై ఐదులో ఆర్టెమిస్ ఒప్పందాలపై సంతకం చేసిన యాభై నాలుగవ దేశం ఏది? The correct answer is option A Bangladesh. మన భారతదేశం రెండు వేల ఇరవై మూడులో ఆర్టెమిస్ ఒప్పందాలపై సంతకం చేసింది మరియు ఇరవై ఏడవ దేశంగా నిలిచింది. S C O summit two thousand twenty ఫైవ్ను ఏ దేశం నిర్వహించనుంది? The correct answer is option D China. ఇటీవల ఏ రాష్ట్రం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ముప్పై ఐదుని జల విద్యుత్ దశాబ్దం లేదా డికేడ్ ఆఫ్ హైడ్రో పవర్గా ప్రకటించింది? The correct answer is option C Arunachal Pradesh. భారతదేశంలో మొట్టమొదటి సీతాకోకచిలుకల అభయారణ్యం ఎక్కడ స్థాపించబడింది? The correct answer is option A Aralam వన్యప్రాణుల అభయారణ్యం. Asia under eighteen athletics championship two thousand twenty five పతకాల జాబితాలో భారతదేశం యొక్క స్థానం ఎంత?
The correct answer is option A ఆరవ స్థానం. China Belt and Road Initiative నుండి వైదొలిగిన మొదటి లాటిన్ అమెరికన్ దేశం ఏది? The correct answer is option B Panama. జాతీయ పసుపు బోర్డు లేదా నేషనల్ టర్మరిక్ బోర్డు ప్రధాన కార్యాలయం ఎక్కడ స్థాపించబడింది? The correct answer is option D Nizamabad. Miami Championship two thousand twenty ఫైవ్లో మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? The correct answer is option A Aryna Sabalenka. Asian Development Bank పదకొండవ అధ్యక్షునిగా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Masato Kanda. Asia Cricket Council A C C కొత్త అధ్యక్షునిగా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option C Mohsin Naqvi. క్రింది వాటిలో ఏ దేశం ఇటీవల న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో చేరింది? The correct answer is option B Algeria. Friends, Algeria తరువాత మరో రెండు దేశాలు కూడా న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో చేరాయి. అవేంటంటే ఒకటి కొలంబియా, రెండు ఉజ్బెకిస్తాన్. ఈ రెండు దేశాలు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదులో న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో చేరాయి. భారతదేశ సేంద్రియ మత్స్యకార క్లస్టర్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? The correct answer is option D Sikkim. Friends, సిక్కింకి సంబంధించి మనం ముందు కూడా ఒక బిట్ డిస్కస్ చేసాం. అదేంటంటే భారతదేశంలో పూర్తిగా సేంద్రియ రాష్ట్రంగా ఏ రాష్ట్రం ధృవీకరించబడింది అని. ఇప్పుడు వచ్చేసి భారతదేశ సేంద్రియ మత్స్యకార క్లస్టర్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? సిక్కిం. ఈరోజు క్వశ్చన్ వచ్చేసి దేశంలో మొట్టమొదటి తెల్లపులుల పెంపకం కేంద్రం ఎక్కడ స్థాపించబడింది? ఆన్సర్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.